దానా మన
నమస్కారం అమ్మా. నమస్కారం నమస్కారం.
ఎంతమ్మా? ఎంత ఇవ్వ ఇవ్వాలి
ఓకే అమ్మా, గుడ్.
టికెట్ తీసుకుంటారా? మీరు కూర్చోండి.
ఇస్తారా?
Sir sir sir.
అమ్మా నేను కడుతున్నా. తీసుకో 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 తీసుకో, లే లే, తీసుకో. లేదు, నా దగ్గర తీసుకో. లేదు లేలే, నియోజకవర్గ అభివృద్ధికి నేను తెప్పించుకుంటానా? రా అన్న, లేదన్నా అభివృద్ధి నేను చేపించుకుంటారా?
రండి, మీరు ఇక్కడ రండి, కూర్చోమ్మా. ఏంటమ్మా ఏం చేస్తావు నువ్వు?
నేను ఫ్లెక్స్ ప్రింటింగ్ ఫ్లెక్స్ ప్రింటింగ్లో చేస్తాను.
ఏమ్మా ఎక్కడమ్మా?
డిజైనింగ్ విజయవాడ
విజయవాడ చేస్తాము. ప్రతిరోజు పోయిస్తావా?
ప్రతిరోజు బస్సులో వెళ్ళొస్తాను.
ఏం ఏం చదువుకున్నామ్మా నువ్వు?
ఇంటర్ వరకు చదువుకున్నాను.
ఇంటర్వ్యూ చేసాము. ఎంత ఇస్తారమ్మా అక్కడ?
అక్కడ టెన్ ఇస్తున్నారు, పదివేలు.
పదివేలు ఇస్తారమ్మా. నువ్వు పోవడానికి రావడానికి ఎంత ఖర్చు అవుతుందమ్మా?
ఎయిటీ రూపీస్ అవుతుంది అప్ అండ్ డౌన్.
ఎనభై రూపాయలు పోవడానికి రావడానికి.
ఎనభై. అవును.
ఇప్పుడు ఎన్ని ఎన్ని రోజులు పని చేస్తావమ్మా?
అంటే థర్టీ డేస్లో సెలవులు అవి సండేస్ అయిపోను.
ఒక పది రోజులు ఉంటుంది హాలిడేస్, లేకుంటే
టెన్ డేస్ ఉంది. అంటే వాళ్ళు ఇచ్చినవి కానీ మేము పెట్టుకున్న ఏవైనా ఐదు ఐదు
నాలుగు ఒక ఐదు ఆరు రోజులు ఉంటుంది. అప్పటికి ఎనభై ఇంటూ ఇరవై రెండు రోజులు ఉన్నా పోతావు.
ఇరవై రెండు.
అంటే ఒక పద్దెనిమిది వందలు రెండు వేల రూపాయలు మిగులుతుంది.
ఆ, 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 మిగులు.
నమస్కారం. వెరీ గుడ్ అమ్మ. ఈ అమ్మాయి ఎక్కడే పోతుంది కనుక్కొని ఎక్కడికి మనం వెళ్ళేది?
విజయవాడ.
విజయవాడ. విజయవాడలో స్టేషన్స్ ఉన్నాయి కదా, ఎక్కడ ఏ స్టేషన్ పెట్టారు?
డైరెక్ట్గా విజయవాడ వచ్చేస్తుంది సార్.
డైరెక్ట్ విజయవాడ. ఎక్కడైనా దిగొచ్చినా విజయవాడలో అయితే
ఆధార్ కార్డు ఉందమ్మా? ఆధార్ కార్డు బ్యాగ్లో.
ఎక్కడికమ్మా, ఎక్కడికి వెళ్తావు?
విజయవాడ ఆధార్ కార్డు తెచ్చారు కదా, ఇచ్చేయండి సార్ టికెట్.
ఇవ్వమ్మా, అది ఎంటర్ చేయమ్మా. ఇది స్కాన్ చే స్కాన్ చేయొచ్చునా?
చూడటానికే, చూడడానికే, స్కాన్ ఏం లేదు సార్, చూడడానికే మాకు ప్రూఫ్ కోసం.
కూర్చోమ్మా. ఆ అమ్మాయి కూడా తీసుకోండి. కూర్చోమ్మా. మీ ఊరి నుంచి ఎంతమంది వెళ్తారమ్మా విజయవాడకి?
మా పది మంది వెళ్తారండి.
ఏమ్మా, పది మంది వెళ్తారు.
ఓ పది మంది వెళ్తారండి.
మొలకపేటది పట్టాలు దానిపైన పని చేస్తున్నా. అది ప్రధానమంత్రి గారి వరకు తీసుకెళ్ళాలి, పెద్ద పని అవుతుంది, చేసి చేయాలని. ప్రధానమంత్రి గారి వరకు తీసుకెళ్తే బాగుంటుంది కార్యక్రమం. మంచి ప్రోగ్రామ్ చేస్తే, ఎందుకంటే మనం ఇప్పుడు మూడు వేలు పట్టాలు ఇచ్చినాము, ఇంకో మూడు వేలు అయిపోతాయి సెప్టెంబర్ మాసంలో. దాని తర్వాత మిగతా ఇద్దామని.
సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ అమ్మా.
అవును సార్, సెకండ్ ఇయర్ చదువుతుంది. బాబు నైన్త్ క్లాస్. బాబు నైన్త్ క్లాస్.
బాబు నైన్త్ క్లాస్ అమ్మా.
అవును సార్.
ఇప్పుడే ఇద్దరికి వచ్చిందమ్మా?
తల్లికి వందనం పడింది సార్. ఇద్దరికి పడింది, ఇద్దరికి పడింది సార్, ఇద్దరికి పడింది.
ఇద్దరికి వచ్చింది. ఇంకేమేమి వచ్చాయమ్మా మీ ఇంట్లో బెనిఫిట్స్?
గ్యాస్ డబ్బులు వచ్చినాయి సార్, వచ్చింది.
గ్యాస్ వచ్చింది,
మా అత్తగారికి పెన్షన్ వస్తుంది సార్.
మీ అత్తగారి పెన్షన్ వస్తుందమ్మా.
మా అత్తగారికి పెన్షన్ వస్తుంది. మాకు చాలా ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టడం వల్ల కూడా చాలా ఉపయోగం ఉంది సార్.
ఏదమ్మా?
ఫ్రీ బస్ పెట్టడం వల్ల కూడా చాలా ఉపయోగం ఉంది సార్.
మీరు పోయేసి కూరగాయలు తెచ్చుకోవడానికి.
కూరగాయలు అయితే తెచ్చుకోవడానికి కన్వీనియంట్ బాగుంటుంది సార్.
నమస్తే.
పర్లేదు.
కూర్చో. చాలా రోజులు నుంచోని బస్సులో బస్సులో నుంచి చాలా.
ఎంతమంది పిల్లలమ్మా?
ఇద్దరు పాపలు సార్. ఈ పాప చిన్న పాప సార్.
చిన్న పాప. పెద్ద పాప ఏం చేస్తుందమ్మా?
పెద్ద పాప మూడో తరగతి చదువుతుంది సార్.
మూడో తరగతి.
మీ దయ వల్ల తల్లికి వందనం డబ్బులు
వచ్చిందా? డబ్బులు వచ్చాయమ్మా? డబ్బులు వచ్చాయా?
డబ్బులు వచ్చినాయి సార్.
నమస్తేనా? నమస్తే.
నమస్కారం అమ్మా, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మీరు ఏం చదివారమ్మా?
నేను సెవెంత్ చదువుకున్నాను, సెవెంత్ చదివాను సార్.
అమ్మా సెవెంత్ వరకు చదివారా?
Please please.
మధ్యలో ఎందుకు ఆపేశారు?
చదువు అప్పుడు చదివించలేక మా అమ్మగారు ఆపేశారు.
అప్పుడు ఆపేశారా దాంట్లో?
అవునా?
మా అక్క పిల్లలు, మా అక్క వాళ్ళ పిల్లలు చదువుతున్నారు సార్.
మా అమ్మ నమస్కారం.
తల్లికి వందనం పడుతుంది మా అక్క వాళ్ళ పిల్లలకి.
అత్త వాళ్ళ పిల్లలు తల్లి వందనం పడిందా?
తల్లికి వందనం పడింది సార్.
ఎంతమంది పిల్లలు ఉన్నారు?
ఇద్దరు ఉన్నారు సార్, ఇద్దరికి పడింది
ఇద్దరికి పడిందా? అంటే ఇరవై ఆరు వేల రూపాయలు పడిందా?
ఇరవై ఆరు వేలు. దీపం పథకం, నాకు దీపం పథకం కూడా పడింది.
అలా పడింది. ఎన్ని సిలిండర్లు వాడారు ఇప్పటికి మీరు?
ఇప్పటికి ఒక సిలిండర్ వాడాను సార్, ఇంకోసారి ఇంకో సిలిండర్.
ఒక్క సిలిండర్ వాడారు, ఇంకో సిలిండర్ కూడా వాడతారు.
నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
ఆ, చాలా హ్యాపీగా ఉంది సార్.
మీ ఇంట్లో ఎంతమంది ఉంటారమ్మా?
మా ఇంట్లో అయితే joint family sir.
Joint family.
ఆ, అత్తయ్య గారు, ఇద్దరు తోటి కోడళ్ళు, ఇద్దరు ఇద్దరు మరుదులు, మా వారు, పాప.
ఎంతమంది మొత్తం? అంత పెద్ద family.
Big family sir, joint family.
good. Okay అమ్మా, గుడ్. ఇప్పుడు మీ ఇంట్లో బెనిఫిట్స్ ఏమొస్తున్నాయి గవర్నమెంట్ వల్లమ్మా?
Gas.
ఎంతమంది ఎంతమంది ఉన్నారమ్మా స్కూల్ పోయే పిల్లలు మీ ఇంట్లో?
నాకు ఒక పాప, మా సిస్టర్కి ఇద్దరు బాబులు, ముగ్గురికి వచ్చింది.
ఇద్దరు బాబులు, ముగ్గురికి వస్తారు.
నాకు దీపం పథకం వచ్చింది, మా సిస్టర్ అంటే తోడి కోడలికి కూడా దీపం పథకం వచ్చింది.
ఓకే, ఇద్దరికి వచ్చింది.
ఇద్దరికి దీపం పథకం వచ్చింది సార్. ఆ, ఇద్దరికి దీపం పథకం వచ్చింది సార్ మా ఇద్దరికి. ఆ.
ఇంట్లో ఏమన్నా పెన్షన్ ఏమన్నా వస్తాయమ్మా?
మా అత్తగారికి వస్తుంది సార్ పెన్షన్.
మీ అత్తగారికి పెన్షన్ వస్తుంది.
పెన్షన్ వస్తుంది, ప్రాబ్లం ఏం లేదు, బాగానే వస్తుంది సార్. ఎవ్రీ మంత్
ముందుకు ఇప్పటికే డిఫరెన్స్ కనపడుస్తుందమ్మా పరిపాలనలో?
కనపడుతుంది సార్.
ఎట్లమ్మా?
పోయినసారి మాకు తల్లికి వందనం రాలేదు సార్. ఈసారి తల్లికి వందనం కన్ఫామ్ గా పడింది. రాని వాళ్ళకి మళ్ళీ ఏమన్నా లోటుపాట్లు ఉంటే చెక్ చేసి మళ్ళీ వేయడం ఇదంతా బాగా జరుగుతుంది సార్.
అచ్చా.
అదే దీపం పథకం కూడా రాకపోయినా ఇంటి దగ్గరికి వచ్చి వాలంటీర్స్ వచ్చి వస్తున్నాయా రావట్లేదా అని అడిగి వాళ్ళు ఇంటింటికి వచ్చి మెన్షన్ చేసుకొని అడగడం ఇదంతా బాగుంది సార్.
ఈ మధ్య కాలంలో మేము వాట్సాప్ గవర్నెన్స్ పెట్టాం, విన్నావమ్మా?
ఆ, అది ఆ మా తల్లికి వందనం అందులోనే చెక్ చేసుకున్నాను సార్ నేను.
అందులో చెక్ చేసుకున్నావు.
ఆ ఆధార్ కార్డు అందులోనే నంబర్ కొట్టి అందులోనే చెక్ చేసుకున్నాను నేను తల్లికి వందనం వాట్సాప్ ద్వారానే.
వెరీ గుడ్ అమ్మా, వాట్సాప్లోనే చేసుకున్నాం.
ఆ వాట్సాప్ ద్వారానే చెక్
ఇప్పుడు అలవాటు అయిపోయిందమ్మా, వాట్సాప్ అలవాటు అవుతుందా?
అవుతుంది సార్.
మీ ఊర్లో కూడా వాడుతున్నారా? మీ బంధువులు కానీ మీ పక్క వాళ్ళు కానీ
వాడుతున్నారు సార్. మా రిలేటివ్స్ కూడా అలాగే చెక్ చేసుకోమని చెప్పాను నేను. సచివాలయంకి వెళ్ళి చెక్ చేసుకొని ఇలా చేసుకునే పని లేకుండా మన ఓన్ గా మన ఫోన్ లోనే ఎక్కడికి వెళ్ళి నుంచోవాల్సిన అవసరం లేకుండా చెక్ చేసుకునే ఇది ఉందని చెప్పి చెప్తున్నాం సార్ మేము కూడా.
అందరికి కూడా చెప్తున్నారు. ఓకే అమ్మా,
చెప్తున్నాం సార్.
నేను ఇంట్లోనే ఉంటానండి.
ఇంట్లో ఉంటావమ్మా?
ఆ,
ఎంతమంది అమ్మా మీ ఇంట్లో?
ఇద్దరు పిల్లలండి నాకు, ఓ పాప ఒక బాబు. బాబు బీటెక్ అయిపోయిందండి,
ఎక్కడన్నా ఉద్యోగం చేస్తాడమ్మా?
ప్రైవేట్గా చేస్తున్నాడు సార్. మీరు ఏదన్నా తెలిస్తే నా బిడ్డకి ఏదన్నా అవకాశం ఇస్తారేమో అని అనుకుంటున్నాను సార్.
ఇప్పుడే ఇప్పుడు ఏమాత్రం వస్తుందమ్మా మీ అబ్బాయికి డబ్బులు?
అబ్బాయికి పదిహేను వేలు వస్తుంది సార్, పదిహేను వేలు వస్తుంది.
పదిహేను వేలు వస్తుంది. ఇంకా అమ్మాయి?
అమ్మాయి పెళ్లి చేసేది సార్, ముగ్గురు పిల్లలు ఆ పిల్లలకి.
ముగ్గురు పిల్లలమ్మా.
వీళ్ళ నాన్నగారు చనిపోయారండి, చనిపోయారు.
అచ్చా,
నాకు విడో పెన్షన్ వస్తుందండి. మీ దయ వల్ల నాకు నాలుగు వేలు పెన్షన్ వస్తుందండి.
Thank you అమ్మా, thank you,
నెల నెల తీసుకుంటున్నాను నేను. నా నాకు మీతో ట్రావెల్ చేయటం చాలా ఆనందంగా ఉందండి.
Thank you అమ్మా, thank you.
మళ్ళీ మళ్ళీ మీరే రావాలి, మన లోకేష్ బాబు గారు రావాలి అని నాకు ఆశ ఆశ.
రాబోయే రోజుల్లో కూడా మీరందరూ బాగుండాలి, పేదవాళ్ళందరూ కూడా బాగా కష్టపడ్డారు.
మేము చెయ్యాలండి. ఎంతవరకు చేసామనండి మేము, ఎంతవరకు బాగా కష్టపడ్డామండి.
మంచి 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 మెజారిటీ ఇప్పించారు,
సూపర్ సిక్స్ అని, సూపర్ సిక్స్ అని అయ్యని ఇయ్యని అసలు మామూలుగా చేశాను సార్.
బాగా చేశారు. ప్రజల్లో కూడా ఈ సూపర్ సిక్స్ ఇచ్చాము, బాగానే ఆనందంగా ఉన్నారమ్మా.
అవును సార్, చాలా ఆనందంగా ఉన్నాం సార్. ఇప్పుడు నాకు మరి విజయవాడ వెళ్ళడానికి బస్సు కన్వీనియంట్ కూడా ఉంది సార్, రూపాయి ఖర్చు లేదు. చాలా ఆనందంగా ఉంది.
ఇప్పటికి ఎప్పుడన్నా సినిమాకి పోవాలన్నా లేకపోతే షాపింగ్ పోవాలన్నా విజయవాడ పోయి రావచ్చు.
విజయవాడనండి మా. అవును మరి మన గుంటూరు జిల్లా విజయవాడకి చెల్లదంటున్నారండి, అది వాస్తవేనా అండి?
విజయవాడకు మా మామూలు అదేం లేదమ్మా, రాష్ట్రంలో ఎక్కడైనా వెళ్ళొచ్చు మనం, రాష్ట్రంలో ఎక్కడైనా వెళ్ళొచ్చు, ఇక్కడికే కాదు. మీరంతా బాగుండాలని కోరుకుంటున్నాను.
Thank you.
ఏ పని చేసినా మిమ్మల్ని దృష్టిలో పెట్టుకునే పని చేస్తున్నాం. ఈ ఈ ఒక ఒక సంవత్సరంలో మీకు చాలా వరకు మార్పు కనపడిందా?
అవును సార్, మీరు వచ్చినాక బాగుంది సార్. ఆ మార్పు కనపడింది సార్. మీరు వచ్చిన తర్వాత అంతా మారిపోయింది.
ముందు మారిగా కొద్ది కొద్దిగా కష్టాలు కూడా తగ్గుతున్నాయి కదా.
కష్టాలు కూడా తగ్గినాయి సార్. ఆ, అప్పుడు మీద కూడా ఇప్పుడు కష్టాలు లేవు, హ్యాపీగా ఉంటున్నాము.
ఇంకా కొన్ని రోజులు పోతే ఉద్యోగాలు కూడా వస్తాయిలే మా పిల్లలందరికీ, మంచి అవకాశాలు వస్తాయి, చేపిద్దాం, ధైర్యంగా ఉంటుంది.
ఆ,
Thank you తల్లి.
thank you.
ఇప్పుడు నువ్వు చదువుకుంటున్నావు కదా, ముందు ప్రభుత్వానికి ఇప్పటికి వ్యత్యాసం ఏంటి?
చాలా మారింది సార్. ముందు ప్రభుత్వంలో అయితే స్టడీ పరంగా అయితే నాకు చాలా మార్పు వచ్చింది.
ఎట్లమ్మా?
స్కూల్లో ఉన్నప్పుడు టీచర్స్ సరిగ్గా ఉండేవాళ్ళు కాదు. మీ ప్రభుత్వం వచ్చాక కాలేజెస్ చాలా టీచర్స్ బాగా చెప్తున్నారు సార్. అప్పుడు టీచర్స్ కూడా బాగుండేవాళ్ళు కాదంట ఆ ప్రభుత్వంలో. అప్పుడు ఇప్పుడు టీచర్స్ కూడా బాగా చెప్తున్నారు. చాలా చేంజెస్ వచ్చాయి సార్.
మీరు అమరావతిలో ఉన్నారు కదా, రాజధాని ఏరియా, you are an youngster.
అవును sir. Yeah,
బాగా నువ్వు నాలెడ్జ్ పెంచుకుంటే, టెక్నాలజీ నాలెడ్జ్ కానీ
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తీసుకుందాం అనుకుంటున్నాను. దాని ఇంకా ఫాస్ట్ కోడింగ్ రాయడం కోసం.
అదేమ్మా, అవన్నీ అవన్నీ నేర్చుకుంటే నీకు భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది.
Sir, I, I worked as a software engineer, sir.
ఎక్కడమ్మా?
For six years. My last client was Google, sir.
గూగుల్లో పనిచేసాం. ఇప్పుడు ఏం చేస్తున్నావమ్మా?
పెళ్ళి అయిపోయింది, ఇంట్లోనే ఉన్నాను సార్.
ఎందుకమ్మా టైం వేస్ట్ చేయకూడదు కదా, ఏదో ఒకటి చేయాలి కదా.
అంటే మనకి ఇక్కడ work from home opportunities
work from home కూడా చేయొచ్చు కదమ్మా.
అదే సార్, I'm searching for that. అంటే చిన్న చిన్న కిడ్స్ ఉన్నారు, సో
కాదు, అదే రెండు పనులు కూడా ఒక గంట రెండు గంటలు పని చేస్తే నీకు కూడా అలవాటు అవుతా ఉంటుంది. మీకుండే నాలెడ్జ్ వేస్ట్ కాకూడదు. ఇప్పుడు మన మన రాష్ట్రంలో ఆరు ఐదు లక్షల మంది వర్క్ ఫ్రమ్ హోమ్ పనిచేస్తున్నారు.
Yes sir.
I'm very happy. ఎక్కడమ్మా మీరు ఉండేది?
ఉండవల్లి సార్.
ఉండవల్లిలో ఉంటాం. ఓకే.
అంటే హస్బెండ్ ఉండవల్లిలో బిజినెస్.
ఆయన ఏం చేస్తాడమ్మా?
Construction business.
Construction చూస్తున్నాను.
Sir, it was my immense pleasure, sir, to get this
Thank you అమ్మా. No no thank you అమ్మా, thank you thank you అమ్మా. వెరీ నైస్ అమ్మా, మీతో కలవడం చాలా సంతోషం. I wish all the best, good luck అమ్మా. Thank you. నీకేమేమి వస్తుందమ్మా ఇప్పుడు?
గ్యాస్ బండ్లు వస్తుంది సార్.
గ్యాస్ వస్తుంది.
పిల్లలకి డబ్బులు వస్తున్నాయి సార్.
ఎంతమంది పిల్లలమ్మా నీకు?
పాప బాబు.
ఏమ్మా?
పాప బాబు.
ఇద్దరికి వస్తుంది.
ఇద్దరికి వస్తుంది సార్.
మీ ఇంట్లో ఎవరు ఉంటారమ్మా?
మామయ్య గారికి పింఛని వస్తుంది సార్. ఐదుగురు ఉంటాం సార్.
మీ ఐదు మంది ఉన్నారు. మీ మామగారా తండ్రా?
మామయ్య గారు.
ఆయన ఆయనకు పింఛన్ వస్తుంది.
అవును సార్. మేమందరం కలిసి ఆయన కష్టం మీద బతకాలి సార్. ఏదో ఆదరణ చూపిస్తారని.
అదేమ్మా. మీ ఆయన ఏం చేస్తారమ్మా?
ఆయన చేపలు గేట్లోకి వెళ్తారు సార్.
చేపలు
గేట్లోకి వెళ్తారు సార్, చేపలు తీసుకురావడానికి.
ఓ, అక్కడి నుంచి తీసుకొచ్చి నువ్వు మార్కెట్కి వచ్చి అమ్ముతావు.
మార్కెట్కి వెళ్ళి అమ్ముకుంటాను సార్. ఇళ్ళ వెళ్ళి అమ్ముకుంటాను సార్.
ఎంత నీకు ఆదాయం వస్తుందమ్మా కుటుంబానికి? ఆయన మీరు కలిసి చేపలు పట్టుకొస్తే
ఐదు వందలు వస్తుంది సార్. ఐదు వందలలో మళ్ళీ ఛార్జీలు కూడా తీయాల్సి వస్తుంది. ఈ ఉచిత బస్సు వచ్చిన తర్వాత మాకు కొంచెం రిలీఫ్గా ఉంది. ఈ డబ్బులన్నీ సీటీ కూడా కట్టుకున్నాం సార్.
రోజుకి ఎంత చేపలు అమ్ముకునేటప్పుడు ఎంత కడుతున్నావు బస్సు బస్ ఛార్జీలు?
అక్కడ ఐదు వందలు కట్టాలి సార్.
బస్ ఛార్జీలు
బస్ ఛార్జీలకి అయితే వంద రూపాయలు అవుతుంది సార్.
వంద రూపాయలు అయిపోతుంది.
వంద రూపాయలు అవుతుంది. అటు వెళ్ళి ఇటు వెళ్ళి వస్తే
అచ్చా, రోజుకు వంద రూపాయలు.
రోజుకు వంద రూపాయలు.
ఎన్ని రోజులు తిరుగుతావు నువ్వు? ముప్పై రోజులు తిరుగుతావా, ఇరవై రోజులా?
డైలీ డైలీ వెళ్తాం సార్.
డైలీ
డైలీ వెళ్తాం.
ఇప్పుడు అది మిగులుతుంది నీకు.
అదే సార్.
ఇంకా ఏం చేస్తే నీకు ఆదాయం పెరుగుతుంది?
ఏదో కొట్టు ఏదైనా పెట్టిస్తే నేను కొట్టు పెట్టుకుంటాను.
కొట్టు పెట్టి ఇక్కడే అమ్ముకునేదానికి.
అమ్ముకుంటాను సార్.
నువ్వేం చేస్తావమ్మా?
Sir house wife sir.
House wife అమ్మా.
అవును సార్.
మీ ఆయన ఏం చేస్తాడమ్మా?
హోటల్లో క్యాషియర్ చేస్తాను.
ఎక్కడమ్మా?
విజయవాడ సార్.
విజయవాడలో. మీ పిల్లలు ఏం చేస్తారమ్మా?
పిల్లలు లేరు సార్.
పిల్లలు ఏం కాలేదమ్మా.
మ్యారేజ్ త్రీ ఇయర్స్ అవుతుంది మ్యారేజ్.
మీ ఏమ్మా? అదే అమ్మా. ఇప్పుడు మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారమ్మా?
నేను, మా హస్బెండ్.
మీ మీరు?
మా హస్బెండ్.
ఇద్దరే అమ్మా?
నువ్వేం చదువుకున్నావమ్మా?
Degree sir, degree B S C biochemistry.
degree చేసావు. Degree చేసి ఏమైనా కంప్యూటరైజేషన్ నేర్చుకున్నావమ్మా?
నేర్చుకున్నాను.
నేర్చుకున్నావా? ఏం నేర్చుకున్నావమ్మా కంప్యూటర్లో?
మామూలుగా మైక్రోసాఫ్ట్ అవి నేర్చుకున్నాను.
ఏమ్మా నేర్చుకున్నావు. ఓకే, రాసే రాసేయడమ్మా, నేను కట్టిస్తాను.
Okay sir, thank you sir.
Thank you అమ్మా. ఏం చేస్తావమ్మా నువ్వు?
నేను కూలి పని చేస్తాను సార్.
కూలి పని చేస్తావు. ఎక్కడికి వెళ్తావమ్మా నువ్వు?
అంటే కర్పూరం సార్, దేవుడికి వెలిగిస్తే కర్పూరం ఫ్యాక్టరీ ఉంది మా ఊళ్ళో, దాంట్లో కూలి పనికి వెళ్తాను సార్. అక్కడ మిషన్లు చేయటం అవుతుందని
అక్కడ చేస్తావు. ఎంత ఎంత డబ్బులు ఇస్తారమ్మా అక్కడ?
రోజుకి మూడు వందల యాభై రూపాయలు కూలి సార్.
మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారమ్మా మొత్తం?
మేము ముగ్గురమే సార్. మా ఆయన వదిలేసి పదిహేను సంవత్సరాలు అయిపోయింది, ఎక్కడికో వెళ్ళిపోయారు ఆయన. ఎతికిచ్చాం, ఏం ఎవరు దొరకలేదు. ఇంకా అలాగే పిల్లల్ని పెట్టుకొని ఇద్దరు పిల్లల్ని నేనే పోషించుకుంటున్నాను సార్.
ఏం చేస్తారమ్మా పిల్లలు?
టెన్త్ వరకు మూడు సంవత్సరాల కిందట టెన్త్ వరకు చదివించాను సార్. ఇంకా సోమత లేకుండా ఏసీ మెకానిక్ నేర్చుకుంటున్నా, ఏసీ మెకానిక్ నేర్చుకుంటున్నాను సార్.
ఏదమ్మా? మెకానిక్ నేర్చుకుంటున్నావు.
మెకానిక్ నేర్చుకుంటున్నాను.
హోమ్ ఫుడ్స్ పిండి వంటలు చేసి షాపులకి.
పంపిస్తావమ్మా?
అవును సార్.
ఏమేం చేస్తావమ్మా?
చెక్కలు, చక్రాలు, దొబ్బలు అలా చేస్తాను సార్.
ఎంతవరకు అమ్ముతావమ్మా ఇవన్నీ షాపులకి?
ఇవి రోజు రోజుకి ట్వంటీ కేజీస్ సార్.
ఇరవై కేజీలు అమ్ముతావు. ఎంత వస్తుందమ్మా దీంట్లో?
సార్ నాకు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ వస్తాయి. అంటే నేను ఇంకో మనిషిని పెట్టుకుని చేసుకుంటున్నాను, ఆమెకు కూడా ఇవ్వను.
ఒక మనిషిని పెట్టుకొని చేస్తావు. మొత్తం ఇవన్నీ మీరే ప్రొక్యూర్ చేసి అన్నీ చేస్తారు. అంటే నెలకి ఎంత వస్తుంది ఆ అమ్మాయికి? మళ్ళా జీతం ఇచ్చి
వాళ్ళకి ఒక ఏడు వేలు వచ్చినా నాకు ఒక పదివేలు అలా మిగులుతాయి సార్.
ఒక పదివేల రూపాయలు మిగులుతుంది. చాలా సంతోషం అమ్మా, నువ్వు కష్టపడి పైకి వచ్చావు.
సార్.